M NEWS కి స్వాగతం. రామ జన్మభూమి అయోధ్యలో సోమవారం జరిగిన బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో పిఠాపురం నియోజకవర్గమంతా రామమయమైంది. ప్రతి రామ కోవెలలోనూ, రామాలయాల్లోనూ శ్రీరాముల వారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, రామనామ సంకీర్తనలు, భజనలు ఘనంగా చేశారు. ఇందులో భాగంగా పిఠాపురం బైపాస్ రోడ్లో గల గోపాల్ బాబా ఆశ్రమంలో తెల్లవారుజాము నుంచి శ్రీరాముల వారికి పంచామృత అభిషేకాలు, అర్చనలు, రామనామ కోటి, భజనలు, హనుమాన్ చాలీసా పారాయణ తదితరమైనవి విశేషంగా నిర్వహించారు. అలాగే పట్టణంలో గాలి గంగాలమ్మ గుడి సెంటర్ వద్ద ఉన్న రామకోవెల్లో రాముల వారికి అభిషేకాలు, వివిధ రకాల పుష్పాలతో అర్చనలు, శ్రీరామహోమం ఘనంగా నిర్వహించారు. భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అక్షంతలు, ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా గోపాల్ బాబా ఆశ్రమ ప్రతినిధి Jyothula Ramakrishna, cooperative urban bank chairman Balipalli Rambabu, వేద పండితులు చాడ రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ శ్రీరామ. పరమ పవిత్రమైనటువంటి ఈ సుదినాన్న అయోధ్య మహానగరంలో శ్రీరామచంద్రమూర్తి వారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఈ శుభ సందర్భాన్న సమర్థ సద్గురు శ్రీ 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 గోపాల్ బాబా వారి ఆశ్రమ ప్రాంగణంలో ఉదయం ఐదు గంటల నుండి కూడా శ్రీ సీతా రామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారికి విశిష్టమైనటువంటి పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు శ్రీరామ జయరామ జయ జయరామ అఖండ నామ సంకీర్తన మరియు హనుమాన్ చాలీసా కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారికి తీర్థప్రసాదాలు, అదేవిధంగా మహాన ప్రసాద వితరణ కూడా జరుగుతుంది.
సాయంత్రం ఆరు గంటలకి దీపోత్సవం మూడు వందల అరవై ఐదు జ్యోతులతో స్వామివారికి సమా ఆలయ సమీపంలో దీపోత్సవం, భజన మొదలగు కార్యక్రమాలు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పూజా కార్యక్రమాలన్నీ కూడా జరగబడుతున్నాయి. ఈ కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్న కార్యక్రమం, ఈ కార్యక్రమం ఒకే సమయంలో జరుగుతుంది కాబట్టి అక్కడ కార్యక్రమం పాల్గొ కార్యక్రమంలో పాల్గొని చూస్తే ఎంత ఫలితమో, అలాగే ఈ ఈ రోజు ఈ క్షేత్రంలో ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తారో, స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారో వారందరికీ కూడా ఆ స్వామివారికి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. గోవిందా!
మా గాలిగంగాలమ్మ గుడి వీధిలో మరి శ్రీరామాలయంలో మన వేణుగోపాల స్వామి గుడి వీధిలో ఉన్న బ్రాహ్మణులు అందరూ కూడా ఏదైతే అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుందో అందులో ఆ కార్యక్రమంలో భాగంగా మా రామాలయం దగ్గర మరి స్వామివారికి శ్రీరాముల వారికి ఇక్కడ అభిషేకము, అలాగే పూలాభిషేకము, అలాగే శ్రీరామ హోమం కార్యక్రమం కూడా వాళ్ళు సంకల్పంతో ఈరోజు మా గాలింగాలమ్మ గుడి వీధిలో ఇంత మంచి ఏర్పాటు చేసిన వేణుగోపాల స్వామి బ్రాహ్మణ సంఘం వారికి, ఇక్కడికి విచ్చేసిన బ్రాహ్మణులకు, పెద్దలందరికీ కూడా మా ఈది పెద్దల తరఫున, మా తరఫున, అందరి తరఫున కూడా, భక్తులందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని మా ఈదిలో వాళ్ళు వచ్చి ఏర్పాటు చేయడం, ఆ శ్రీరాముడు మా ఈదికి వచ్చి మా ఇంటి ముందే వేసినట్టు ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. మరి హోమం చేయడం అంటే మేము అలాంటి హోమం చేయాలంటే లక్షల కొలది ఖర్చు అవుతుంది. కానీ అన్నీ కూడా బ్రాహ్మణులందరూ కూడా ఒక్క రూపాయి కూడా మమ్మల్ని ఆశించకుండా ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.